హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను మీ బుజ్జమ్మనండి. నేనైతే ఇదిగోండి మార్కెట్కి వచ్చాను. కాలువ రొయ్యలు చూసారా, చిన్న రొయ్యలు, కాలువ రొయ్యలు, బతుకున్న రొయ్యలు ఉన్నాయి ఇక్కడ. సోమవారం కదా, ఇవాళ జనాలే లేరు, పైగా వర్షం ఒకటి కురుతుంది, జనాలే లేరు. మేమేదో సరదాగా అలా వచ్చేసాము. ఇంకో రొయ్యలు ఈ పోగు 100 రూపాయలకి ఇస్తాడంటండి, అస్సలు తగ్గడట, ఫైనల్ అట, ఫిక్స్డ్ రేట్ అంట. సర్లే బాగానే ఉన్నాయి, ఎక్కువే ఉన్నాయి కదా అని ఆశపడిపోయి వెంటనే ఇచ్చేసుకున్నాను నేను 100 ఇచ్చి. ఇంకా కవర్లు వేయగానే ఒక ఆమె వచ్చి నేను చేసేస్తానండి, నేను చేసేస్తానండి అన్నది. ఎంతమ్మా అంటే 50 అన్నది. సరే 30 రూపాయలు ఇస్తాను అన్నాను. సరే అని పట్టుకెళ్ళింది. పట్టుకెళ్ళాక మళ్ళీ సర్లే ఈ సరిపోవేమో, చిన్న చిన్నవి కదా, ఎన్నో లేవు అనేసి మళ్ళీ ఇంకొక 100 రూపాయలు ఇచ్చుకున్నాను. ఈ లోపల నేను పక్క చేపలు చూస్తున్నాము. ఇంకా కొరమేన్లు, గొరసలు అవి ఇవి అన్నీ ఉన్నాయి. తాత అడగకుండానే కొన్ని రొయ్యలు వేసేస్తున్నాడు మాకు, మా మంచితనాన్ని చూసి. ఇంకా ఈయన దగ్గర చాలా చేపలు ఉన్నాయి, కట్ట చేపలు, కొరమేన్లు, మట్టగరసలు ఉన్నాయి. మేమైతే ఇదిగోండి ఇవన్నీ చూడండి మీరు కూడా, ఒకసారి వీడియో తీసుకుంటున్నాం. చూసారా కొరమేన్లు, ఈ కొరమేను పెద్ద కొరమేను ఉంది చూడండి, అది 400 చెప్పాడు. ఈ పెద్ద ఆయన 200కి ఇచ్చేస్తాడంట. కానీ నాకు కొరమేను అంటే ఇష్టం కాదు, వద్దు అన్నాను. పట్టుకెళ్ళమ్మా తీసుకో అని ఇంకా తగ్గించిస్తాను అని బతిమాలుతున్నాడు. కానీ నాకు కొరమేను అంటే ఇష్టం కాదు, మట్టి వాసన వస్తుంది, వద్దు అన్నాను. పాపం కొరమేను వెంటనే కింద అడిపోయింది వెళ్ళి, అదిగోండి దొరికేసిందిలేండి. ఆదివారం నాడు అయితే బోల్డ్ రేటు చెప్తారండి, ఇవాళ సోమవారం కాబట్టి 200కి ఇచ్చేస్తానని బతిమాలుతున్నాడు, నాకు వద్దని చెప్పాను. ఇంకా మట్టకరసలు చూసారా పక్కన భలే ఉన్నాయి, బతికి ఉన్నాయి మట్టకరసలు. ఇంకా మేమైతే ఇవి కూడా ఇంకో 100 కూడా రొయ్యలు వేయించేసుకుని అవి కూడా చేయడానికి ఇచ్చేసాం. ఇచ్చేసి కొరమేలు తీసుకోమ్మా తీసుకోమ్మా అంటున్నారు, వద్దు వద్దని చెప్పేసి వచ్చేసాం. చూడండి ఎంత పెద్ద కొరమేను ఉందో, భలేగా ఉంది, బతుకుంది ఫ్రెష్గానే, పొద్దుటే పట్టారంట. కొత్తపేట మార్కెట్ అండి ఇది. ఇక్కడ చేపలు బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, తాజాగా. చూసారా ఎలా కదులుతున్నాయో కొరమేన్లు, మట్టకరసలు మట్టకరసలు. ఇదిగోండి మళ్ళీ ఇంకొక 100 రొయ్యలు ఇక్కడ పెట్టాడు. అబ్బో ఎక్కువ వేసాడు అనేసి మళ్ళీ ఈ 100 ఈ రొయ్యలు కూడా ఇచ్చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇంకా చేసి వాళ్ళు ముందు 30 రూపాయలకి చేస్తానన్నా చూడండి, ఆమె చేయలేకపోతున్నానండి, ఈ రొయ్యలు చిన్నగా ఉన్నాయి, చాలా కష్టం, 30 రూపాయల కంటే నాకు చాలా టైం అయిపోద్ది, 50 ఇవ్వండి అంట పట్టింది. ఈ రెండో ఆవిడ కూడా నాకు 50 ఇవ్వండి అంట పట్టింది. సరేలే 40 ఇస్తాను అనేసి ఒప్పుకున్నాను.
ఇప్పుడు ఈ రొయ్యలు కూడా ఇంకొక ఆమె ఇద్దరితో చేయించాను. ఒక 100 రూపాయల రొయ్యలేమో ఇంకొక ఆమెతో, ఇంకొక 100 రూపాయల రొయ్యలు ఇంకొక ఆమెతో చేయించాను. రెండు ఒక ఆమెకి ఇస్తే ఇంకొక గంట టైం పడేద్ది అనేసి ఇద్దరికి ఇచ్చాను అన్నమాట. ఇంకా ఈ రొయ్యలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చిన్న రొయ్యలు ఎక్కువ కొనేసేనా రేటు? నాకైతే పర్లేదు అనిపించింది. 100 రూపాయలకి చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఈ వీడియో నేను ఎడిటింగ్ చేసే లోపల మేము రొయ్యలు వండుకుని తినేసాం. ఇప్పుడు నేను ఈ వీడియోని ఎడిటింగ్ చేస్తున్నాను. చూసారా, ఈమె చేస్తుంది పాపం. చాలా టైం పట్టింది రండి, చాలా ఓపికగా చేసింది బంగారు తల్లి. ఇదిగోండి ప్రతి రొయ్య చేసింది ఈమె. ఇంకొక ఆమె ఏమో చిన్న చిన్న రొయ్యలు పక్కకు తోసేసి పెద్ద పెద్దవి చేసింది.
రొయ్య బాగానే
అదే అమ్మా ఆ రొయ్యలు పక్కకు తోసేయకు, మంచివి కదా, బాగున్నాయి కదా, ఎందుకు తోసేస్తున్నావు అంటే, ఏంటంటే ఇది రొయ్య, ఈ చిన్న రొయ్య కూడా తినేస్తారా అంట పట్టింది.
బతుకున్నాయని తీసుకున్నాం. అన్నీ బతికే ఉంటాయి మంచిగా కలర్ వచ్చినాయి అన్నీ. అంటే బాగా చిన్నవి.
ఇంకా రొయ్యలు అయితే ఇంటికి పట్టుకుని వచ్చేసాం. ఇదిగోండి చూసారా, ఇవి ఒక 100, ఇంకో కవర్లో ఇంకొక 100. ఇవి అయితే శుభ్రం కడుక్కోవాలండి ముందు. మట్టి కాలువ రొయ్యలు కదండి, మట్టి పడేసి ఉన్నాయి బాగానే. 4-5 సార్లు కడగాల, కంగారు పడకుండా కడుక్కుని. మా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ కూడా చేయండి. మంచి మంచి వంటలు, మంచి మంచి కూరలు వీడియోస్ పెడతాను, వస్తాయి. చూసారా రొయ్యలు ఎలా నల్లగా ఉన్నాయో, శుభ్రం కడుక్కోవాలండి ఉప్పు పసుపు వేసి. నేనైతే శుభ్రంగా 6 సార్లు కడిగాను. కడిగి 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 మొత్తం రొయ్యలన్నీ తెల్లగా వచ్చేసింది. కడిగేసి అర్జెంటుగా మిగతా పనులన్నీ తర్వాత చేసుకోవచ్చు, ముందు రొయ్యలు కడిగేసి వేపేసి పక్కన పెట్టేసుకుందాం, లేదంటే పాడైపోతాయి. నేను తాజాగా ఉన్నాయని రొయ్యలు కొన్నాను కష్టపడి డబ్బులు పోసి, మళ్ళీ మనం అవి తెచ్చి ఇక్కడ నిలవ పెట్టామనుకోండి పాడైపోతాయి కదా, కొన్న ఫలితం ఏముంటుంది. అందుకని తేగానే కడిగేసి పొయ్యి మీద పెనం పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులో వేసేస్తున్నాను రొయ్యలన్నీ. రొయ్యలు వేపేసుకుంటే మనకు కావాలంటే ఇప్పుడు వండుకోవచ్చు, రేపు వండుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేపేసుకుంటే ఇంకా పాడవన్నమాట. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం వేసి వేపేస్తాను. మీరేం చేస్తారు ఫ్రెండ్స్? రొయ్యలు వేపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని దాచుకుని అప్పుడప్పుడు వేసుకుంటారా, లేదంటే పచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారా? నేనైతే ఎప్పుడే అప్పుడే వండేస్తానండి. ఫ్రిడ్జ్లో గట్రా పెట్టడాలు ఉండవు, వండేయడమే. ఎన్ని కావాలంటే అన్నీ కొనుక్కుంటాం, కాయగూరలైనా ఫ్రూట్స్ అయినా ఏమైనా ఎప్పుడు అప్పుడే కొనుక్కుంటాం. ఇదిగోండి కొద్దిగా పసుపు వేసుకుని శుభ్రంగా వేపేసుకుంటే చూసారా రంగు మారిపోయినాయి రొయ్యలు. చిన్న రొయ్యలండి ఈ కాలువ రొయ్యలు. మేము నా చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయి ఈ రొయ్యలు చూస్తుంటే. ఈ కాలువ రొయ్యలు ఇంత చిన్న రొయ్యలు చూసి చాలా రోజులు అవుతుంది. బాగున్నాయి కదండి. 200కి ఇగురు వండుకుంటే గుడ్లు వేసుకుని భలే ఉంటాయి. నేను వీడియో పెడతానండి కూర వండి. ఈ వీడియో కాదు ఇంకో వీడియో పెడతాను, ఎందుకంటే ఈ వీడియో పెద్దదైపోద్ది. ఇది ప్రత్యేకంగా నేను షాపింగ్ చేసి ఏమేమి తెచ్చాను, ఏం చేశాను అన్నదే ఈ వీడియో. నెక్స్ట్ ఇంకో వీడియో వస్తుంది, కర్రీ కుకింగ్ వీడియో. ఆ వీడియోలో చూడండి నేను ఈ రొయ్యలు ఏమేసి వండాను, ఎలా వండాను చూడండి. రొయ్యలు శుభ్రంగా వేపేసాను, నీళ్ళన్నీ పోయే వరకు వేపేసాను. వేపేసుకుంటే పాడవ్వండి, నీళ్ళు ఉన్నాయంటే ఎలాగన్నా పాడైపోతాయి మనం నిల్వ ఉంచుకోవడానికి. కొద్దిగా సాల్ట్ కూడా వేసేస్తున్నాను, తక్కువ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసేసుకున్నాం అనుకోండి రెండు రొయ్యలు కావాలంటే నంచుకోవడానికి వేసుకుంటే ఉప్పు కసంగా కనపడతాయి, ఉప్పు కసంగా తగులుతాయి నోటికి. అందుకనే ముందు కొద్దిగా ఉప్పు కొద్దిగా కారం వేస్తున్నాను రొయ్యలకి సరిపడగా. ఇప్పుడు ఈ రొయ్యలు కూడా తినేయచ్చు మనం, కూర వండుకోవచ్చు, కావాలంటే ఈ రొయ్యలు కూడా తినవచ్చు. ఎందుకంటే అన్నీ వేసాను, ఉప్పు వేసాను, పసుపు వేసాను, కారం వేసాను, నూనె వేసాను. తింటే కమ్మగా భలే ఉంటాయి. ఇది ఒక రకమైన టేస్ట్. చిన్న చిన్నయే కాబట్టి ఉడకో అన్నది ఏం లేదు, చిన్నవి కాబట్టి బాగానే ఉంటాయి.
రెడీ.
ఇంకా నీళ్ళన్నీ ఇంకిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి ఎంత అందంగా కనపడుతున్నాయి రొయ్యలు, నోట్లో నీళ్ళు కారిపోతుంది వీటిని చూస్తుంటే. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. 200 రొయ్యలు కొన్నాను, చేయడానికి 80 రూపాయలు ఇచ్చాను.
ఇదిగోండి, రైతు బజార్ నుంచి తీసుకొచ్చాను. రెండు 50 రూపీస్, 50 రూపాయలు. ఒక కాయ తీసుకుంటే 30 రూపాయలు అంట. మేము రెండు తీసుకున్నాం, ముగ్గింది ఒకటి, పచ్చిది ఒకటి. ఇది ముగ్గింది ఇవాళ కోసుకుంటాం, ఇది పచ్చిది రేపు ఎల్లుండు కోసుకుంటాం. ఇంకా ఇదిగోండి ద్రాక్ష పళ్ళు తీసుకున్నాను, అర కేజీ 70, పావు కేజీ 40, అర కేజీ 70. మనకి ఎక్కువ తీసుకుంటే అలా ఉంటుంది అనమాట ఇక్కడ కాకినాడలో. ఇదిగోండి అర కేజీ ఇవి 70 రూపాయలు తీసుకున్నారు. ఇంకా ఇదిగోండి దానిమ్మకాయలు 6 కాయలు 100. 5 ఉన్నాయి అనుకుంటున్నారా? ఒక కాయ మా ఆయన గారు పట్టుకెళ్ళారు. ఇంకా 6 కాయలు 100 రూపాయలండి ఇవి దానిమ్మకాయలు. పిక్కలు బాగున్నాయి, పెద్ద పిక్కలే. ఇంకా యాపిల్స్ తీసుకున్నాం. ఇదిగోండి 5 కాయలు 100 రూపాయలు. ఎంత ఫ్రెష్గా ఉన్నాయనుకుంటున్నారు? 5 కాయలు 100. ఇక్కడ మనకి ఇంటి దగ్గర అయితే బండ్ల మీద అమ్ముతారు చూడండి, వాళ్ళైతే 4 కాయలు 100కి ఇస్తున్నారు, 5 ఇవ్వడం లేదు. ఇవ్వండి 5 100. ఇంకా నేను 200 తీసుకున్నాను అన్నమాట. ఇవాళ మేము తినేసాం, 3 కాయలు తినేసాం, ఇంకా 2 మిగిలినాయి. 200 కాయలు తీసుకుంటే 10 కాయలు వచ్చినాయి యాపిల్స్ కాయలు. ఇంకా జీడిపప్పు అండి, ఇది చూసారా, 100 గ్రాములు 100 రూపాయలు. ఇది పిక్కలు, పచ్చి పిక్కలు ఉంటాయి కదా అవి, పావు కేజీ 250 అండి పిక్కలు. అది మళ్ళీ మనం ఇలా తీసుకోవాలి, తీయాలంటే చాలా కష్టం కదా. నేను అందుకని తీసేసి ఉన్నాయే తీసుకున్నాను. 100 గ్రాములు ఇవి. ఎన్ని తూగునాయి చూడండి, చెయ్యి అది అలాగా అంటుంది ఇది తగలగానే స్కిన్. ఇది జీడు తీసుకోవాలండి మనం. ఇది ఉంది చూసారా పైన పొప్పరు, ఎలాగన్నా మళ్ళీ మనకు పనే పచ్చి తీసుకుంటే. ఈ పొప్పరు తీసుకోవాలి ఇలాగా చూసారా. తీసుకుని మటన్లో వేసుకుంటే కైమా కొనుక్కుని ఒక పావు కేజీ కైమా తెచ్చుకుని అందులో వేసుకుని వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎండు జీడిపప్పు అదే ఎండబెట్టిన డ్రై ఇది ఎప్పుడు తింటాం మనం, అలా పచ్చిది దొరకదండి, ఈ కాలంలోనే దొరుకుతుంది. అందువలన తీసుకున్నాను నేను. తీయడం కొంచెం కష్టమే, సాకు ఉపయోగించాలి. చూడండి ఎన్ని తొక్కు తూగినాయో, బంగారం చూసినట్టు చూసాడు పిల్లాడు. 100 గ్రాములు 100 రూపాయలు తీసుకున్నాడు. ఇవాళ అయితే నేను ఇవే కొనుక్కొచ్చానండి. ఏమంటారు మీరు? ఇవే నా షాపింగ్. బొబ్బాసకాయ ఒకటి తెచ్చాను 20 రూపాయలు పెట్టి, కోస్తాను, అది కట్ చేస్తాను. ద్రాక్ష పళ్ళు 70, ఇదేమో 2 కలిపి 50, యాపిల్స్ 10 యాపిల్స్ 200, ఇవేమో దానిమ్మకాయలు 6 కాయలు 100 రూపాయలు, ఇది 100 జీడిపప్పు. అంటే 50, 70, 120, 120ని 200, 320, ఇది 100, 420, ఇది 100, 520. వీటికి 520 అవ్విందండి ఈ ఫ్రూట్స్కి. ఇంకా పచ్చిరేలు 200 ఇటు కొన్నాను. వాటికి చేయించడానికి 80 రూపాయలు ఇచ్చాను, 280.
చూడండి, 1000 రూపాయలు అయిపోయింది ఒక్క రోజులో. కాకపోతే ఈ ఫ్రూట్స్ అన్నీ 2-3 రోజులు తింటాంలేండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక Subscribe చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నేను తెచ్చిన ఫ్రూట్స్ తాజాగా ఉన్నాయా చూసారా? రైతు బజార్ నుంచి తెచ్చాను అనమాట. Okay, bye.